కోర్టు ఆదేశాలు అమలు చేయాలి, అధికారులపై చర్యలు తీసుకోవాలి, మా స్థలంలో అక్రమ నిర్మాణాలు తొలగించాలి. కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కల్లూరు పరిసర ప్రాంతం ముజాఫర్ నగర్ పరిధిలో సర్వే నెంబర్ 524 నందు 2 ఎకరాల 85 సెంట్ల భూమిని 1985లో ఈవి కృష్ణగౌడ్, ఈవి లక్ష్మణగౌడ్, నాగిరెడ్డి, శివారెడ్డి, పెద్దస్వామి కలిసి కొనడం జరిగిందని, ఆర్ఎస్ఆర్, ఆర్ఓఆర్ అడంగల్ నందు ఉన్న పేర్లను ఇటు ప్రభుత్వ అధికారులకు అటు కోర్టు వారికి మా భూమి పత్రాలను అందజేయడం జరిగిందని రామాంజనేయులు గౌడ్, ఈ రంజిత్ గౌడ్లు విలేకరులకు వివరించారు. ఈ సందర్భంగా రామాంజనేయులు గౌడ్, రంజిత్ గౌడ్ మాట్లాడుతూ కొంతమంది మా భూమిని ఆక్రమించుకునేందుకు కుట్రలు పన్నుతున్నారని, మా భూమి ఆక్రమించే వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని పోలీసు ఉన్నతాధికారులకు, రెవెన్యూ ఉన్నతాధికారులకు విన్నవించారు.
2 ఎకరాల 64 సెంట్లు ఏదైతే ఉందో చాంద్ బాషా లాయర్ రిజిస్టర్ చేసుకున్నాడు ఆ స్థలాన్ని. నేను వాళ్ళ అల్లుడిని, ఈవి కృష్ణగౌడ, ఈవి లక్ష్మణగౌడ వాళ్ళకి మేనల్లుడిని నేను. మా పిల్లలు చిన్నగా ఉన్నారు, వాళ్ళ తరఫున నేనే ఈ కేసు పోరాడి హైకోర్టులో కూడా రిట్ వేసినాను. రిట్ వేసి వాళ్ళపైన కేసు కట్టించిన 4 ముందే అయింది. అయినా కూడా ఎవరు స్పందించడం లేదు ఆ కేసు విషయంలో.